ప్రొడ్యూసర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ఉంటుందంటే, ఓకే వీడిని పెట్టుకుంటే మనకి ఎంత వరకు కలెక్షన్స్ వస్తాయి, వీడిని పెట్టుకుంటే ఎంత ఓపెనింగ్స్ వస్తాయి, ఈ సినిమా వీళ్ళ మీద తీస్తే మనకి ఏంటి ప్లస్, ఇవే ఆలోచిస్తూ ఉంటారు కదా. మీరు starting producers point of view నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా ఇబ్బందులు ఏమైనా వచ్చినాయా మీరు ప్రొడ్యూసర్ కోసం చూసినప్పుడు?
అంటే ఈ సినిమా ఫస్ట్ వాళ్ళు కథ నమ్మారు. ఎవరైనా నేను లాస్ట్ చాయిస్ సినిమాకి బేసిక్గా చెప్పాలంటే.
ఓకే.
మిగతా వాళ్ళందరూ ఓకే అయిపోయారు. లాస్ట్లో వాళ్ళు ఎవరికో కథ చెప్పారు. సో అక్కడ సారీ అని చెప్పారు. నేను లాస్ట్ ఆప్షన్ అయ్యాను. వచ్చి ఇలా చెప్పారు. అప్పుడు నేను ఒప్పుకున్నాను. అయిన తర్వాత వాళ్ళు ఏంటంటే ఈ కథకి ఎవరైనా పర్ఫార్మెన్స్ చేస్తే చాలు, అది తనకున్న ఇమేజ్ ఏంటి ఏంటి అని ఆలోచించలేదు వాళ్ళు. సో దీంట్లో ప్రశాంత్ రెడ్డి గారికి చాలా చాలా thanks చెప్పాలి. ఎందుకంటే ఈ ట్రైన్ని, raju yadhav అనే ట్రైన్ కదిపింది ఫస్ట్ ఇంజన్గా ఆయనే, కృష్ణమాచారి గారిని నమ్మడం కథలో. తర్వాత సెకండ్ వేవ్ వల్ల అందరికీ చాలామందికి వృత్తిపరంగా ఆర్థికంగా చాలా అందరూ వెనకబడ్డారు, ఒడిదుడుకులు వచ్చాయి. ఆ క్రమంలో కొంచెం మనకు షాక్. అప్పుడు మళ్ళీ వంశీ అయ్యాన మిలగర వంశీ తను ఒక లీడ్ ఇప్పించాడు. రాజేష్ కల్లేపల్లి గారు యూఎస్లో ఉంటారు. ఆయన చారి గారు మాట్లాడితే చేద్దాం మనం అని చెప్పేశారు. ఆయన కూడా కథ నచ్చింది. సో మా ఇద్దరు ప్రొడ్యూసర్స్ ప్రశాంత్ రెడ్డి గారు, రాజేష్ కల్లేపల్లి గారు, ఇద్దరు నమ్మింది ఏంటంటే చారి గారి ఇది కథ, ఇప్పుడు అప్పటి వరకు వస్తున్న సాంగ్స్ అవన్నీ నమ్మి దీన్ని కంప్లీట్ చేయడం జరిగింది.
నాకు తెలిసి ఈ పాటికే ఈ ప్రీ బిజినెస్ అంతా అయిపోయి ఉంటుంది. ఎలా జరిగింది మొత్తం?
ఈ బిజినెస్లు నిజంగా అంటే నా అసలు లేదు లేదు అసలు నిజంగా అవును.
ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు కదా, తెలుస్తాయి కదా ఎట్లా వచ్చింది ఏంటి అని. అట్లీస్ట్ ప్రొడ్యూసర్ దగ్గర నుంచి ఫోన్లు కానీ, మనకి ఓటీటీ రైట్స్ ఎంత వచ్చినాయి, థియేటర్ ఇన్ని థియేటర్స్.
ఓన్లీ డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్స్ మాట్లాడుకుంటారు. నా దానిలో బేసిక్గా నాకు చెప్తున్నా, నాకు చెప్పకండి, నాకు ఎందుకంటే సినిమాను ప్రమోట్ చేయాలి ఫస్ట్ అంతే. ఆ డేట్ ప్రేక్షకులు తీసుకెళ్ళాలి, అక్కడ వరకు నా బాధ్యత అంతే.
ఎలా ఉంది వేవ్ మొత్తం, ఈ సినిమా వేవ్ అంతా మొత్తం ఏపీ తెలంగాణ మొత్తంలో?
ఏవంటే నేనే చెప్పగలను, మనం చేసే ప్రయత్నం మనం చేస్తున్నాం. సో
అంటే ఈవెన్ ఈ సినిమా రిలీజ్ టైంకే మీరు ఆంధ్రాలో తిరుగుతున్నారు కాబట్టి అక్కడ ఏమన్నా సినిమా గురించి ఏమన్నా మాట్లాడటం?
అడిగేవారు, అన్న raju yadhav ఎప్పుడు వస్తుంది వస్తుంది వస్తుంది, ఆ డేట్ మధ్యలో మారింది.
వెళ్ళిందా లేదా జనాల్లోకి ఇంకా?
వెళ్ళింది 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 వెళ్ళిందనే నమ్ముతున్నా. అంటే మనం వెళ్ళిందని కాన్ఫిడెంట్గా చెప్పి మనం బాగా చేస్తున్నాం అది చాలు. బట్ అక్కడక్కడ అడుగుతున్నారు కాబట్టి వెళ్తుంది.
కానీ మేజర్గా ఈ సినిమాకి ప్లస్ పాయింట్ ఏంటంటే మీకున్న కాంటాక్ట్స్లో అందరూ హెల్ప్ చేస్తున్నారు ఈ సినిమాకి. బ్రహ్మానందం గారు, చిరంజీవి గారు, తేజ సజ్జా గారు, మిగతా రిమైనింగ్ మిగతా వాళ్ళందరూ, కొరటాల శివ గారు, మొత్తం అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ప్రశాంత్ వర్మ గారు, కొరటాల శివ గారు,
ఈ కాంటాక్ట్స్ అన్ని రావడానికి రీజన్ ఏంటి మీకు?
నేను అందరితో సినిమాలు చేశాను. సో సినిమాలు చేయడమే కాకుండా <laughs> అంటే ఒకటి
అంటే సినిమాలు చేసినందు మాత్రం వచ్చారు కదా.
మనం ఏదైనా ఒక రిలేషన్షిప్ ఏర్పడితే ఎవరితోనైనా, అది ఫ్రెండ్గా, ఒక డైరెక్టర్గా, లేకపోతే ఒక యాక్టర్గా, మనం వాళ్ళ దగ్గర మాత్రం ఎలా ఉండాలి, సపరేట్గా ఒక ఇది ఉండాలని మాత్రం పెట్టుకోకుండా, నేనేంటి, నా స్వభావం ఏంటి, నేను ఎలా ఉంటాను, అలా ఉంటే సరిపోతుందని అందరితో అలాగే ఉండేవాడిని.
హ్మ్.
సో కొంతమందికి అది నచ్చి ఉండొచ్చు, ప్రవర్తన కావచ్చు, వాటెవర్. నేను కొన్ని రికమెండ్ చేయాలనుకున్నాను, ఇది నచ్చింది ఉండొచ్చు కాక.
హ్మ్.
సో మనం వాళ్ళతో నిజాయితీగా ఉంటే చాలు అనిపించింది. సో అలాగే ఉన్నాను. మేబీ దానివల్ల వాళ్ళు నన్ను ఆర్టిస్ట్గా ఇష్టపడరు, లేకపోతే మనతో బాగుంటున్నాడు అని చెప్పి ఇష్టపడు. సో వాళ్ళు నాకు అడిగిన వెంటనే అందరు నాకు సహాయం చేస్తున్నారు.
హ్మ్.
ఈ విషయంలో అంటే ఒక స్థాయి, హోదా, అంతస్తు ఏమీ చూడకుండా ఇది ఒక జెన్యున్ అటెంప్ట్ చేసాడు, వీడికి హెల్ప్ చేస్తే బాగుంటుంది, వీడికి హెల్ప్ అవుతుంది సినిమాకి అని అందరూ ముందుకు వచ్చారు. ఈ విషయంలో ప్రతి ఒక్కరికి thank you so much.
హ్మ్. హ్మ్. అంటే GetupSrinu తెలుసా ఎక్కడ ఎలా ఉండాలి? ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి? ఏం చేయాలి అని?
ఎక్కడ ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలంటే, ఇప్పుడు దాన్ని ఏమంటారంటే, ఇప్పుడు నా ఫ్రెండ్ ఉంటాడు, ఎరా ఏం సంగతులు అంటాం.
హ్మ్. హ్మ్.
ఓ పెద్ద వ్యక్తి దగ్గరికి వెళ్ళి, సార్ నమస్తే సార్ అని నమస్కారం పెడతాం.
హ్మ్.
సో ఎవరి దగ్గర ఎలా ఉండాలంటే అది దాన్ని ఏమంటారు, పూర్తిగా నా ఇది కాదు, అవి ఉండాలి అంతే, ఇవ్వాల్సిన గౌరవాలు అవి, ఎవరికి ఏం గౌరవం ఇవ్వాలి అంతే.
ఓకే. హ్మ్. సో, చిరంజీవి గారు కూడా ఒక వీడియో చేశారు ఆయన.
బయట ఇచ్చారు వీళ్ళు బయట.
బయటిచ్చారు. వీడియో బయటిచ్చారు. మీరెళ్లి కలిసారు, మాట్లాడారు. ఏమన్నారు? ఏం డిస్కషన్ అయింది? ఆయనకెలా నచ్చింది ఆ టీజర్?
నేను వెరీ చాలా రోజుల ముందే చూపించాను, స్టోరీలు చూపించాను, నేను తయారు చేసుకున్న స్టోరీలు చూపిస్తే చాలా బాగుంది, మంచి ప్రయత్నం ఇది, నీకు తగ్గట్టు కథ ఎంచుకున్నావు, చాలా బాగా చేసావు, నీకు కరెక్ట్గా యాప్ట్ ఇలాంటి క్యారెక్టర్ అని చెప్పిన తర్వాత నేను సార్ ఒకసారి కలుస్తాను సార్ అంటే, కలిసిన తర్వాత సరే ఇలా సినిమా అంటే ఒక పని చేస్తాను, ఈ సినిమాకి నేను ఏదైనా చేయాలి అంటే, sir thank you so much sir అంటే వీడియో బయట ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడియో బయట అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలే నిజంగా.
హ్మ్.
నేను కలిసి వెళ్ళి మీ బ్లెస్సింగ్స్ చాలని చెప్పి అనుకున్నాను, బట్ ఆయన మహోన్నతమైన మనస్తత్వం అయింది.
హ్మ్. హ్మ్.
ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అసలు మన ఈ సినిమా ప్రేక్షకులు వెళ్తుందని చెప్పి ఆయన బయట ఇవ్వడం, నిజంగా ఇచ్చిన తర్వాత ఎంతమంది ఫోన్లో ఎంతమందికి రీచ్ అయిందో, సడన్గా ట్రైలర్కు ఉన్న వ్యూస్ టప్పని పెరిగిపోయినాయి.
హ్మ్.
అందరు చూసే ట్రైలర్, చాలామంది ఫోన్స్ ఊర్ల నుంచి అక్కడి నుంచి ఎక్కడి నుంచి, ప్రతి నాకు వాట్సాప్లో ఎవరో ఒకరు పంపించడం లేకపోతే ట్యాగ్ చేయడం. అప్పటి వరకు raju yadhav అలా వెళ్తుంది, సడన్గా జుమ్మ లేచింది.
హ్మ్.
సో ఆ విషయంలో నిజంగా చాలా చాలా నేను అదృష్టవంతుడిని.
హ్మ్. కాదు, ఆయన మీకు డైరెక్ట్ టచ్ చిరంజీవి గారు. ఆయనతో పాటు ట్రావెల్ చేశారు ఫ్లైట్‌లో. ఆయన మిమ్మల్ని ముంబై తీసుకెళ్ళి అక్కడ మీడియాకి మిమ్మల్ని పరిచయం చేసి, మళ్ళీ తీసుకొచ్చి సేమ్ ఫ్లైట్‌లో మళ్ళీ మీరు ఎన్ని సార్లు ఆల్మోస్ట్ ఒక 20, 30 టైమ్స్ ఈజీగా కలిసుంటారు చిరంజీవి గారిని. ఫస్ట్ కలిసినప్పుడు గుర్తుందా మీకు? ఫస్ట్ ఎలా కలిసారు? ఏం జరిగిందో గుర్తుందా?
వెరీ అంటే ఫస్ట్ నేను తెలియకుండా ఒకసారి కలిసాను.
హ్మ్.
సార్కి నేను తెలియదు, అప్పుడు కలిసా.
హ్మ్. హ్మ్.
దూరం నుంచి చూసి వచ్చేసాను అంతే.
హ్మ్.
నేను తెలిసింది first Khaidi number 150, Apollo hospital.
హ్మ్.
Monitor దగ్గర కూర్చున్నారు అలీ గారు అని సార్ కూర్చున్నారు. నేను ఆల్రెడీ ఉన్న సంగతి తెలుసు ఆ సినిమాలో, ఎందుకంటే సారే జబర్దస్త్లో కుర్రాడు బాగా చేస్తున్నాడు నాగబాబు గారు చెప్పారంట.
హ్మ్.
నా ఎపిసోడ్ 2-3 చూసిన తర్వాత ఎంకరేజ్ చేయించింది అని చెప్పి పెట్టించారు.
హ్మ్.
తర్వాత నేను అపోలో హాస్పిటల్కి షూటింగ్కి వెళ్ళా. మాట్లాడుకుంటే ఎక్కడ గెటప్ ఏడి అని అనగానే అలీ గారు అదిగో అని అనగానే సినుదా అని పరిగెట్టుకుంటూ వెళ్ళి కూర్చున్నా.
హ్మ్.
అది ఫస్ట్ మీటప్.
హ్మ్. ఈ డిస్కషన్స్ ఏమైనాయో గుర్తున్నాయా? హ్మ్.
టీ తాగుతావా, కాఫీ తాగుతావా, ఇంకేం సంగతులు, ఏ ఊరు,
హ్మ్. ఆకివీడు.
అమ్మ నాన్న బాగున్నారా,
హ్మ్.
అందరూ బాగున్నారు సార్, thanks.
హ్మ్.
అంటే ఇప్పుడు ఇన్నిసార్లు కలిసాను కానీ ఇప్పటికీ మాట్లాడడం రాదు ఆయన దగ్గర.
హ్మ్.
నాకు ఏదో మొత్తం మడతాడిపోతూ ఉంటుంది.
అవును. కలిసినప్పుడల్లా. హ్మ్.
అంటే చిన్నప్పటి నుంచి పెంచుకున్న అభిమానం అవన్నీ ఆపేస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే పుసుక్కున అలాంటి వ్యక్తుల దగ్గర మనం టంగ్ ఎంత కంట్రోల్ పెట్టుకుంటే అంత బెటర్.
హ్మ్.
పుసుక్కున ఏమైనా మాటలు ఏమైనా తప్పు జరుగుతామా, ఏమైనా రాంగ్ టాపిక్లు వచ్చేస్తాయా అని కంట్రోల్ చేసుకుంటూ ఏం మాట్లాడాలి ఏం మాట్లాడకూడదు ఇందాక అనుకున్నాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.